Are Narayanamurthy గారికి మూడింది. టైం అస్సలు బాగాలేదు. మొన్నటిదాకా ఆయన ఏవైనా సినిమాలు చేస్తే కనీసం థియేటర్లు దొరకని పరిస్థితి. కట్ చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నాడు, నామరూపాలు లేకుండా పోతాడు. అందులోనూ తెలుగువాడు కాదు, తెలంగాణ వాడు. అసలు ఏమైందంటే థియేటర్స్ విషయంలో, సినిమా రిలీజుల విషయంలో పవన్ కళ్యాణ్ శుద్ధ దండగా. ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాల్సింది. ముఖ్యమంత్రిగా ఆయన ఏదైనా సొల్యూషన్ చెప్పేవాడు. అసలు మీకేం అధికారం ఉంది? నీ సినిమా ఆపారు, థియేటర్లు బంద్ చేస్తారు జూన్ ఒకటో తారీఖు నుంచి అని చెప్తున్నారు. మీ సినిమా ఎందుకు ఆపుతారండి? రామారావు గారి తర్వాత అంత క్రేజ్ ఉన్న నటుడివి, రాజకీయ నాయకుడివి. ఇదంతా ఒక దుమారం సృష్టించాలనే తప్ప ఇందులో మ్యాటర్ ఏమీ లేదు. ఒకవేళ ఉంది అనే అనుమానం ఉన్నప్పుడు పెద్దలతో కూర్చొని చర్చించాలి కానీ ఇలా థియేటర్లో ఆపేయాలనుకుంటున్నారు. ఒక తెలంగాణకు సంబంధించిన నిర్మాత ఇలా చెప్పాడు, నా సినిమా రిలీజ్ ముందుకే ఇలా జరుగుతుంది అంటూ ఆవేశం పనికిరాదండి, ఆవేశం పనికిరాదు, ఆవేశం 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 ఎందుకండి అని వాగాడు. అంటే వాగాడు అనే కంటే ఆయన మొదటి నుంచి కూడా తన నెగిటివిటీనే అంత ఓపెన్గానే మాట్లాడతాడు. నిజానికి ఆయనకు తెలియంది ఏంటి అంటే అభిమానులు తన అభిమానించే నటుడు మానభంగాలు చేసినా సరే అది మంచిదే, అది పద్ధతిగా జరిగింది అని మనసుకి సర్ది చెప్పుకునే రకం ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి, మోహన్ బాబు ఏదైనా డిస్ప్యూట్ వస్తేనే అమ్మ లెక్కలు తిట్టుకుంటారు అభిమానులు. నిజానికి వాళ్ళ ఫ్రెండ్స్. చిరంజీవి గారి భార్యకి మోహన్ బాబు గారికి బంధుత్వం ఉంది, సరే అవి పక్కన పెడితే అభిమానులు ఇలా ఉన్నారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటే ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలు రిలీజ్ చేయకుండా బాయ్కాట్ చేస్తాం, గర్లు కాట్ చేస్తాం, ఏవైనా కాట్లు వేస్తాం. నెక్స్ట్ జరిగేది అదే. నిజానికి ఆయన చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. అలాగని పవన్ కళ్యాణ్ని కించపరిచినట్టుగా కూడా మాట్లాడలేదు. సీనియర్ ఎన్టీ రామారావు గారికి ఉన్నంత అర్హతలు, ఆ క్రేజు ఆయనకుంది. తొందరపాటు పడకుండా నిదానంగా కూర్చొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సాల్వ్ చేసి ఉంటే బాగుండేది అని మాట్లాడాడు. ఇది జరిగింది. దీనికి మన ప్రియతమ భక్తులు ఓ పిసుక్కొని నారాయణమూర్తి గారు ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఆయనకి మ్యాటర్ లేదు, ఇలాంటి పనికి వాళ్ళ ఇది మాట్లాడుతున్నారు. ఇంతకంటే వద్దు దరిద్రం. Thank you.